ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరపున ముంతాజ్ హోటల్ యొక్క నిర్మాణాన్ని తక్షణమే రద్దు చేయాలని ఆంధ్ర తెలంగాణ నుంచి ఎంతోమంది మాతాజీలు, స్వామీజీలు ఇక్కడికి వచ్చి ఆ శ్రీనివాసుడికి ఆ శ్రీనివాసుడికి కోట్ల మంది అభిమానులు ఉంటే ఈ శ్రీనివాసుడికి లక్ష మంది లక్షల్లో అభిమానులు ఉన్నారు. ఈ రోజు ఇక్కడ కనిపించేది మీకు కేవలం ఒక రెండు వందల యాభై మంది మాత్రమే. ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ముంతాజ్ హోటల్ని మీరు కానీ రద్దు చేయకపోతే కోట్లాది మంది హిందువులు ఈ యొక్క కార్యక్రమం మద్దతు తెలుపడమే కాకుండా ఈ రోడ్లన్నీ కూడా మొన్న హైందవ శంఖారావం ఏ విధంగా వచ్చారో అంతకంటే ఎక్కువగా ఇక్కడ రాబోతూ ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం నాయకులారా, బీజేపీ నాయకులారా, జనసేన నాయకులారా, ఎవరైనా నిరాహార దీక్ష చేయొచ్చు. సాధు పొంగవులతోటి నిరాహార దీక్ష చేస్తే మీకు మంచిది కాదు అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.